నమస్కారం, నా పేరు మధు, మాది ఆలూరు. నేను ఈ సెపక్ తక్రా గేమ్ సెవెంత్ క్లాస్ నుంచి నేను ఆడుతున్నాను. నాకు ఈ గేమ్ పరిచయం చేసింది హనుమంత్ రెడ్డి సార్, సెయింట్ జాన్స్ స్కూల్లో. నేను ఈ గేమ్ ఎయిత్ క్లాస్ నుంచే మొదలుపెట్టాను, ఇప్పటికీ ఆడుతూనే ఉన్నాను. నేను గత గడిచిన పన్నెండు సంవత్సరాలుగా ఈ గేమ్ ఆడుతూనే ఉన్నా. ఇప్పటికీ ఇరవై రాష్ట్ర ఇరవై రాష్ట్ర స్థాయి పోటీలు, పదహైదు జాతీయ స్థాయి పోటీలు ఆడినాను. అందులో రాష్ట్ర స్థాయి పోటీల్లో దాదాపుగా పదహైదు పైనే గోల్డ్ మెడల్ ఉన్నాయి. జాతీయ స్థాయిలో దాదాపు పది పైనే మెడల్స్ ఉన్నాయి. అందులో ఒక హిమాచల్ ప్రదేశ్లో జాతీయ స్థాయిలో గోల్డ్ అండ్ దావణగిరిలో ఒక సిల్వర్, అస్సాం, హైదరాబాద్ అండ్ నారాయణపురం ఆంధ్రప్రదేశ్లో బ్రాంజ్ మెడల్ ఉన్నాయి నాకు. నేను ఈ స్థాయికి ఎదగడానికి మా పేరెంట్స్ సహకారం చాలా ఉంది దీంట్లో. అలాగే మా కోచ్కి శ్రీనివాసులు సార్కి, అలాగే మా సీనియర్ ప్లేయర్స్కి అశోక్, శివ అండ్ మా కోచ్ రం రంజిత్ అన్న, ఇంకా లో మా లోకల్ అయితే గుత్తన నాగరాజ్ అని అయితే కవిరాజ్ సారు, చిన్నబాబు సారు, హనుమంత్ రెడ్డి సారు, చాలామంది కూడా నాకు ప్రోత్సాహం చేస్తున్నారు. ఇంకా మాది నిరుపేద కుటుంబం, నాకు ఇంకా ప్రోత్సాహకరం ప్రభుత్వం నుంచి అందిస్తే నేను ఉన్నత స్థాయికి వెళ్తానని కూడా ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను లా లాస్ట్ టైం జాతీయ స్థాయిలో ప్రతిభ కన కనబరిచిందనుకో నాకు ఇప్పుడు నాకు under twenty three Asia beach sepak takraw ఛాంపియన్షిప్లో నాకు అవకాశం కల్పించినారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు తేదీ వరకు చైనాలో క్వింగ్డాలో పోటీలు జరుగుతాయి. భారత జట్టు నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మంచి చక్కటి ప్రతిభ కనపరిచి జా మన భారతదేశానికి పతకం తీసుకొస్తానని ప్రమాణం చేస్తున్నాను.